అనంతపురం జిల్లా తాడిపత్రి పట్టణం శ్రీ అతి పురాతన క్షేత్రం శ్రీ బుగ్గరామలింగేశ్వర స్వామి దేవస్థానం ఈరో ఇరవై రెండో తారీఖు నుంచి కార్తీక మాసం ప్రారంభమైంది. ఈరోజు రెండవ రోజు తెల్లవారుజామునే భక్తులు విశేషంగా దర్శనానికి వచ్చారు. పురోహ అర్చకులందరూ కూడా స్వామివారికి పంచామృతాభిషేకము, తర్వాత దశవిధ హారతులు కార్యక్రమం జరగడం అయింది. అనంతరం భక్తులకు తీర్థ ప్రసాద వినియోగం కూడా జరిగినది. ఈ దర్శనానికి దాదాపుగా ఒక ఐదు వేల మంది స్వామివారి దర్శనం భాగ్యం చేసుకున్నారు. అదేవిధంగా తర్వాత స్వామివారికి రెండవ రోజు ప్రత్యేక అలంకరణలో రుద్రా రుద్రాక్ష అలంకరణ జరిగినది. వాటికి ఐదు వేల నూట పదహారులో రుద్రాక్ష మాలలతో స్వామివారికి ప్రత్యేక అలంకరణ చేయడం చాలా విశేషము. అనంతపురం జిల్లా తాడిపత్రి పట్టణం శ్రీ అతి పురాతన క్షేత్రం శ్రీ బుగ్గరామలింగేశ్వర స్వామి దేవస్థానం ఈరో ఇరవై రెండో తారీఖు నుంచి కార్తీక మాసం ప్రారంభమైంది. ఈరోజు రెండవ రోజు తెల్లవారుజామునే భక్తులు విశేషంగా దర్శనానికి వచ్చారు. పురోహ అర్చకులందరూ కూడా స్వామివారికి పంచామృతాభిషేకము, తర్వాత దశవిధ హారతులు కార్యక్రమం జరగడం అయింది. అనంతరం భక్తులకు తీర్థ ప్రసాద వినియోగం కూడా జరిగినది. ఈ దర్శనానికి దాదాపుగా ఒక ఐదు వేల మంది స్వామివారి దర్శనం భాగ్యం చేసుకున్నారు. అదేవిధంగా తర్వాత స్వామివారికి రెండవ రోజు ప్రత్యేక అలంకరణలో రుద్రా రుద్రాక్ష అలంకరణ జరిగినది. వాటికి ఐదు వేల నూట పదహారులో రుద్రాక్ష మాలలతో స్వామివారికి ప్రత్యేక అలంకరణ చేయడం చాలా విశేషము.
లింగేశ్వరా బుగ్గలింగేశ్వరా లింగేశ్వరా రామలింగేశ్వరా, జల జల ఊరేటి జలధారలో స్వయంభు స్వామిగా వెలిసావుగా. శ్రీరామచంద్రుడే ప్రతిష్ఠించినాడులే, ఆ పరశురాముడే పూజించినాడులే. అగస్త్యమునియే సేవించగా అఖిలాండమంతా తరించెగా. లింగేశ్వరా బుగ్గలింగేశ్వరా లింగేశ్వరా రామలింగేశ్వరా.
రామలింగ నాయుని స్వప్నంలో కనిపించి ఉత్తర వాహిని పెన్నా నది నా కొలువయ్యి దక్షిణ కాశీగా దక్షిణ కాశీగా ప్రఖ్యాతిగాంచిన తాడిపత్రి ఊరిలోన వెలిసిన దేవా. లింగేశ్వర బుగ్గ లింగేశ్వర లింగేశ్వర రామలింగేశ్వర లింగేశ్వర. బుగ్గరామలింగేశ్వర లింగేశ్వర లింగేశ్వర హర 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 లింగేశ్వర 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 బుగ్గరామలింగేశ్వర. బుగ్గరామలింగేశ్వర ఆలయమే శోభితము, సకల కళల శిల్పాలెన్నో పొదిగినవో అద్భుతము. నిరంతరం ఊరేటి నిరంతరం ఊరేటి స్వామి పాద తీర్థము, ఆ బుగ్గ నీరు తలపై చల్లిన కలుగును ఎంతో శుభము. లింగేశ్వర బుగ్గ లింగేశ్వర లింగేశ్వర రామలింగేశ్వర. విజయనగర రాజుల నీరాజనమే ఆలయము, ఆఖండ.